ఆ చిన్న మందనేమి చేసితివి? అన్నేమన్నాడు? గర్వపోతు అన్నాడు. సౌలేమన్నాడు? నువ్వు బాలుడివిరా, పిల్లోడు అన్నాడు. గొలియాతు గాడు ఏమన్నాడు? ఒరే నువ్వు తిక్కలోడివిరా, కర్రను తీసుకొని వస్తున్నావు, నేనేమన్నా కుక్కను అనుకుంటున్నావా అన్నాడు. అందరూ తలా ఒక మాట మాట్లాడారు. అవునా? ఒడిశాల్లో రాయి తీసుకొని కొట్టి దేవుని కృపను బట్టి వాడు కూలబడి, వాడు బోర్లబడి దావీదు జయం పొందిన తర్వాత అన్నలేమన్నారు తెలుసా? మా తమ్ముడే, అది చిన్నప్పటి నుంచి సురికే అయిపోయిందా, మారిపోయా. స్తోత్రం. సౌలేమన్నాడు? ఈ చిన్నవాడు ఎవని కుమారుడు, గొప్ప సాహసి. మరి అంతకుముందు పిల్లోడు అంటివి గయా. ఏమన్నా అర్థమైందా నేను చెప్పింది? ఇప్పుడు జనం ఏమనుకుంటున్నారు అనేది పట్టించుకోవాలా, దేవుడు ఏమనుకుంటున్నాడు అది పట్టించుకోవాలా? పెద్దగా చెప్పండి. దేవుడు ఏమనుకుంటున్నాడు, అది దేవుడు ఏమనుకుంటున్నాడు అది ముఖ్యం అన్నోళ్ళు ఎందుకు జనములకెళ్ళి చూసి విరక్తి చెందిన బ్రతుకు బ్రతుకుతున్నారు? ఎందుకు వేదంలో బతుకుతున్నారు? వాళ్ళకెళ్ళి చూసి వీళ్ళకెళ్ళి చూసి ఎందుకు కుమిలిపోతున్నారు? ఎందుకు ఏడ్చుకుంటున్నారు? ఎందుకు మొత్తుకుంటున్నారు?